Hi friends, welcome to Mani Sarees Sarees. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి అందరికీ కూడా స్పెషల్ న్యూ కాంబినేషన్ శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా daily wear and catalogue combination, simple డిజైన్తో హెవీ బోర్డర్ కాంబినేషన్తో రావటం జరుగుతుందండి. ఈ డిజైన్ అయితే చూసుకున్నారంటే సింగిల్ ఆప్షన్ అండి. ఇవన్నీ కూడాను సింగిల్ కలర్ ఆప్షన్ అండి. అలాగే లిమిటెడ్ స్టాక్ అనేది ఉంది. మీరు వీటిలో ఏది తీసుకున్నా కూడా సింపుల్ ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మిస్ చేసుకున్నారంటే మీకు ఈ శారీస్ మళ్ళీ దొరకవండి. సింగిల్ కాంబినేషన్ అయినా కూడా ఎక్సలెంట్ లుక్, కలర్ఫుల్ కాంబినేషన్లో ఉన్నాయి. ఇది మెరూన్ గ్రే కలర్ అండి. చూసుకున్నారా, శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్, అలాగే బోర్డర్ వచ్చేసి హెవీ కాంబినేషన్లో ఉన్నాయి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి ప్రింటెడ్ కాదండి, అది స్ట్రైప్ డిజైను, ప్రింటెడ్ అయితే అసలు కాదండి, చక్క శారీలోనే వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఎల్లో గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడాను. వీటిలో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్రెడీ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. చూసారు కదా, కలర్ ఆప్షన్ అయితే కనుక ఎక్సలెంట్ లుక్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బోర్డర్ కాంబినేషన్ అవటాన్ని ఇంకా ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చింది. సింగిల్ కలర్ ఆప్షన్ అయినా సరే కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అనేది ఉన్నాయండి. ఇది అన్నీ కూడా హెవీ బోర్డర్తో వచ్చినాయి. ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి గ్రీన్ heavy బోర్డర్ అనేది వచ్చింది. శారీ మొత్తం కొలంకారీ డిజైన్ అండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక పెసర గ్రీన్ కాంబినేషన్ అనేది వచ్చింది. అలాగే వీటి కాస్ట్ కూడా ఓన్లీ 600 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ శారీ ఫ్రీ కొరియర్ అండి. ఓన్లీ 600కి ఈ క్యాట్లాగ్ శారీస్ ఏమొస్తాయి చెప్పండి. అలాగే heavy border కాంబినేషన్, ఇది మల్టీ డిజైన్లో సింగిల్ కలర్ ఉందండి. రెడ్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బాగుంది. దీంట్లో మిర్రర్ కూడా యాడ్ అయిందండి ఈ శారీస్కి అయితే కనుక. ఈ ఒక్క శారీకే మిర్రర్ యాడ్ అయిందండి. మిగతా అన్ని కూడా heavy border కాంబినేషన్ అనేది ఉన్నాయి. ఇది చూసుకున్నారా, ఇదైతే కనుక చాలా బాగుంది. కలంకారీ డిజైన్, హెవీ బోర్డర్, అలాగే బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. ఇది ఇలా వచ్చింది చూసారు కదా. మన ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. సపోర్ట్ అనేది ఇవ్వండి అందరూ కూడాను. ఇంకా మంచి మంచి ఆఫర్స్తోనూ శారీస్తో మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. Please subscribe my channel, please support my channel. Thanks for watching. Next video.